జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, చనిపోయిన వారిని ఊరేగించేటప్పుడు డబ్బులు ఎందుకు చల్లుతారు? దీని గురించి మనం తెలుసుకుందాం. ఓరి మానవుడా, నేను నా జీవితంలో ఎంతో డబ్బు సంపాదించాను, కానీ ఒక్క పైసా కూడా తీసుకుని వెళ్ళటం లేదు. రేపు మీరైనా మీ ధనమైనా ఇంతే. కావున ప్రతి ఒక్కరూ సమాజంలో ధర్మంగా న్యాయంగా జీవిస్తూ 10 మందికి సాయం చేస్తూ పోవటమే నిజమైన మానవ ధర్మం. నిస్వార్థ చింతనతో అందరూ 10 మందికి మేలు చేసి మెలగండి అని దీనిలోని అంతరార్థం. ధనము శాశ్వతము కాదని తెలియచేయటమే దీని అర్థము. జై శ్రీమన్నారాయణ.